హాయ్ అండి, welcome back to real life story. అవునా కార్తీక్, అది సరే అంటూ తన మాటలాపింది. ఏమైంది సమీరా? తింటూనే అడిగాడు. అత్తమ్మ మీరెందుకు తెచ్చారు కాఫీ? నేను తెచ్చేదాన్ని కదా, పర్వాలేదు కాఫీ తీసుకోండి సుమిత్ర అనగానే సమీర తన అత్తమ్మ కపట ప్రేమకి మనసులో నవ్వుకుంది. ఇప్పుడంటే నువ్వు తెచ్చావు కానీ సమీరా ఉండగా నువ్వు ఇలాంటి పనులు చేయకమ్మా, నా పనులు చేయటానికి తను ఉంది కదా, నీకెందుకు శ్రమ, అసలే నీరసంతో బాధపడుతున్నావని కార్తీక్ అనగానే సుమిత్ర బాధపడింది. నీరసం జ్వరం వస్తుందని తల్లిగా నిన్ను వదిలేయను నాన్న, సరే కాఫీ తాగండి నేను లోపలికి వెళ్తానని సుమిత్ర లోపలికి వెళ్ళింది. అదంతా డ్రామా అని తెలిసిన సమీరా పెద్దగా పట్టించుకోలేదు. బజ్జీలతో పాటు కాఫీ తాగొచ్చు కదా సమీరా, వాటర్ తాగుతూ అన్నాడు. తెస్తే చల్లారిపోతుందని నేనే తాలేదు, ఇప్పుడు ఏమైంది కార్తీక్ నవ్వుతూ అడిగింది. అమ్మకెందుకు శ్రమ అని లేచిన దగ్గర నుంచి ఆవిడ చేసిన ఫస్ట్ పని ఈరోజు ఇదే, నీకు కాఫీ తాగటం. కాఫీ సిప్ చేస్తూ అంది. ఏంటి? అవును, అత్తమ్మ ఇప్పుడు చేత్తో తెచ్చింది కాఫీనే, బండరాయి మోసి తేలేదు శ్రమ పడ్డానికి. ఏమైంది అలా మాట్లాడుతున్నావు? మరి ఎలా మాట్లాడాలి? మీకు తెలుసా అత్తమ్మ మీరు ఉన్నప్పుడు ఎలా ఉంటుందో, లేనప్పుడు ఎలా ఉంటుందో. పని విషయం వదిలే, చెప్పు, గొడవద్దు మనకి. ఏదో మాట్లాడాలన్నావు కదా, ఏంటి విషయం? రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కార్తీక్. సడన్గా ఏంటి వెళ్తానంటున్నావు, ఏదైనా విషయం ఉందా? I mean function లాంటివి ఏమైనా? కాఫీ కప్ పక్కన పెడుతూ లేదు కార్తీక్, అమ్మ నాన్నని చూడాలనుంది, ఒక 2 రోజులు ఉండి వచ్చేస్తాను ప్లీజ్ రిక్వెస్ట్ చేసింది. సరే వెళ్ళు, నాకు తెలిసిన డ్రైవర్ ఉన్నాడు, కార్ పెట్టిస్తాను, తను మార్నింగ్ నేను తీసుకెళ్తాడు సరేనా? కార్ ఎందుకు కార్తీక్, ఒంటరిగా నిన్ను ఎలా పంపిస్తాను, పైగా ఫస్ట్ టైం ఒంటరిగా జర్నీ చేస్తున్నావు. నా భయం నాది. ఆ డ్రైవర్ ఎవరో కాదు, మనకి దగ్గర బంధువే, వరుసకి ఇద్దరికీ బాబాయ్ అవుతాడు. నువ్వేం భయపడకు, ఎందుకు డబ్బులు ఎక్కువ తీసుకుంటారు? అంత ఎక్కువేమీ తీసుకోరు, నేను చెప్పినట్టు చెయ్యి. అంతేకాదు వచ్చే ముందు ఫోన్ చేస్తే ఆ బాబాయ్నే పంపిస్తాను. నువ్వు మాత్రం ఒంటరిగా జర్నీ చేయకు, అర్థమైందా? సరే కార్తీక్ అని ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకొని రూమ్కి వచ్చారు. గంట వరకు ఇద్దరు చుట్టూ ఉన్న ప్రపంచం మర్చిపోయి ఒకరినొకరు అల్లుకుపోయారు. వదులు కార్తీక్, ఫ్రెష్ అయి వస్తాను, భోజనం చేసే టైం అవుతుంది కదా, లేదంటే అత్తమ్మ నా మీద అరుస్తుంది. కార్తీక్ చేతిలో ఉన్న చున్నీ లాక్కుంటూ, మా అమ్మ నీకు బాగా లోకు అయిపోతుంది, మాట్లాడితే చాలు ఈ మధ్యన మా అమ్మ మీద కంప్లైంట్ ఇస్తున్నావేంటి? కనుబొమ్మలు ఎగరేసి అడిగాడు. నేనేం కావాలని అంటున్నానా? నీకేం తెలుసు, మామయ్య గారు కూడా నన్ను అర్థం చేసుకున్నారు, కానీ మీ అమ్మ మాత్రం నన్ను అస్సలు అర్థం చేసుకోవటం లేదు. నీకు చెప్పినా అర్థం కాదు, మాట్లాడితే ఇంటి బాధ్యత నీదే అంటున్నావు, కానీ దాని వెనక దెప్పి పొడవులు భరిస్తుంది నేను. ముందు మీరు ఫ్రెష్ అవ్వండి, నేను వదిన రూమ్లో ఫ్రెష్ అయ్యి వస్తాను అని టవల్ తీసుకొని సునీత రూమ్కి వెళ్ళింది. సమీర కార్తీక్ ఆలోచనలో పడ్డాడు. నిజంగానే అమ్మ సమీరాని దెప్పి పొడుస్తుందా ఏంటి? అసలు ఇద్దరి మధ్యన గొడవలు స్టార్ట్ అవుతున్నాయా అనుకొని ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బయటకు వచ్చాడు. ఆ వెనకే సమీర వచ్చింది. వచ్చారా? మీకోసమే వెయిట్ చేస్తున్నాం, రండి భోజనం చేద్దామన్నారు నరేష్ గారు. ఇప్పుడే వస్తాను నాన్న, ఆఫీస్ కాల్ వస్తుంది అని కార్తీక్ బయటికి వెళ్ళాడు. మామయ్య రండి భోజనం వడ్డిస్తాను. అత్తమ్మ ఏది? ఇక్కడే ఉన్నాను సమీరా అని కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చింది సమీరా. సమీరా ఏంటత్తమ్మా అంటూ భోజనం ఏర్పాట్లు చూసింది. నువ్వు అప్పుడప్పుడు సునీత రూమ్లో ఫ్రెష్ అవుతున్నావా? కూర్చుని అడిగింది. అవునత్తమ్మా. తన రూమ్లో ఎందుకు ఫ్రెష్ అవటం, నీ రూమ్లో ఫ్రెష్ అవ్వచ్చు కదా, భోజనం టైంకి లేట్ అవుతుందని ఆ రూమ్లో చేశాను అత్తమ్మా. లేట్ అయినా సరే ఆ రూమ్లో చేయకు, మీ రూమ్లోనే చేయి. మీ అన్నయ్య రవి ఎంతో ఇష్టంగా కట్టించుకున్నాడు ఆ రూమ్. వాళ్ళు లేకుండా రూమ్కి వెళ్ళటం అంత కరెక్ట్ కాదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో సమీరా. ఆ మాటకి మనసులోనే బాధపడింది సమీరా. సరే అత్తమ్మ, ఇకపై ఏ రూమ్లో ఫ్రెష్ అవ్వను, మీరు చెప్పినట్టు మా రూమ్లోనే స్నానం చేస్తా అని సైలెంట్గా భోజనం వడ్డించింది. బయట నిలబడి ఆ మాటలు విన్నాడు కార్తీక్. సైలెంట్గా లోపలికి వచ్చి కూర్చున్నాడు. సమీరా, ఏంటి కార్తీక్? నాకు పొటాటో కర్రీ వేయి, గోంగూర కర్రీ వద్దు, మధ్యాహ్నం ఫుల్గా తిన్నా. సరే కార్తీక్ అని అతనికి భోజనం వడ్డించి తను పెట్టుకుంది. అమ్మ సమీరా, ఏంటి మామయ్య కాస్త గోంగూర కర్రీ ఇవ్వరా, చాలా బాగా వండావు కూర, టేస్ట్ బాగుందని ఆయన మెచ్చుకున్నారు. అత్తమ్మ మామయ్య అని రేపు ఊరు వెళ్తున్న విషయం చెప్పింది. ఏంటి రేపు మీ పుట్టింటికి వెళ్తావా? షాక్గా అడిగింది సుమిత్ర. అవునత్తమ్మ, 2 రోజులుండి వస్తాను అని నరేష్ గారి వైపు చూసి, మామయ్య వెళ్ళమంటారా? వెళ్ళు తల్లి, పర్మిషన్ ఎందుకు, నీకు పుట్టింటి మీద బెంగగా ఉంటుంది కదా, 2 రోజులు ఉండిరా అన్నారు. సరే మామయ్య అంది నవ్వుతూ. కానీ సుమిత్ర ముఖం సంతోషంగా లేదు. పుట్టింటి మీద బెంగ ఎందుకు సమీరా? ఏ ఇక్కడ ఏం తక్కువైందని వెళ్తానంటున్నావు? తింటూనే అడిగింది. ఏం తక్కువైందని అడుగుతావేంటి? తనకి బెంగగా ఉండదా ఏంటి? నా ఉద్దేశం అది కాదండి. సుమిత్ర, ఎందుకు ప్రతి చిన్న విషయానికి ఓవర్గా రియాక్ట్ అవుతావు? ఇప్పుడు తను వెళ్తే ఏమైందని? అది కాదండి, ఈ మధ్య నాకు నీరసంగా ఉంటుంది కదా, ఏ పని చేయలేకపోతున్నా. ఈ 2 రోజులు కార్తీక్కి బాక్స్ పెట్టాలి కదా, పనులు తొందరగా అవుతాయో లేదో అని. ఆ మాటకి పిచ్చి కోపం వచ్చింది నరేష్ గారికి. కోడలు రాకముందు ఎలా చేసావో పని ఇప్పుడు అలానే చేయి. రేపు సమీర వేరే కాపురం పెడితే నాకు వండి పెట్టడానికి ఇలానే అంటావా? కోపంగా అన్న నరేష్ గారి మాటలకి కార్తీక్ సమీర సుమిత్ర కేసి చూశారు. ఏంటా మాటలు?
మరి కోడలు పుట్టింటికి వెళ్తానంటే జాగ్రత్తగా వెళ్ళిరా అనటం మానేసి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు సుమిత్ర అని ఆయన అనగానే సుమిత్ర ఏం మాట్లాడలేదు. భోజనం చేసి తన రూమ్కి వెళ్ళిపోయింది. రే కార్తీక్, ఏంటి నాన్న మీ అమ్మ మాటలు ఏం పట్టించుకోకు. తనకు ఒక మాట అయినా చెప్పకుండా సమీరాకి అన్ని బాధ్యతలు ఇచ్చావు కదా, ఆ కోపం తన మనసులో ఉంది. అందుకే ప్రతి చిన్న విషయానికి తను అలా మాట్లాడుతుంది. అమ్మ సమీరా, నువ్వు మీ అత్తమ్మ మాటలు ఏం పట్టించుకోకు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిరా తల్లి అని నరేష్ గారు అనగానే ఇద్దరు తలూపి భోజనం చేసి బయట వరండాలో కూర్చున్నారు. కార్తీక్ ముఖం అసలు బాగాలేదు. ఎందుకో తన భర్తను చూడగానే బాధపడింది సమీరా. ఏంటండి సడన్గా డల్ అయ్యారు? అతని పక్కన కూర్చొని అడిగింది. ఏం లేదు సమీరా, అమ్మ అలా మాట్లాడటం నాకు నచ్చలేదు, ఎందుకో అదోలా అనిపించింది. మామయ్య గారు చెప్పారు కదా అత్తమ్మకి మీరు మాట అయినా చెప్పకుండా బాధ్యతలు నాకు ఇచ్చారని, అదైతే తప్పే కదండి. మీరు కనీసం మాట అయినా అత్తమ్మకి ఇంట్లో పెద్దగా ఉన్న మామయ్య గారికి చెప్పినా బాగుండేది కదా. అంటే తప్పు నాదని ఇండైరెక్ట్గా చెప్తున్నావా? కాదండి, మాట చెప్తే సరిపోయేదానికి వాళ్ళకి మన మధ్యన ఎందుకు దూరం రావటం అని నా ఉద్దేశం. అంతేకాని మీరు చేసిన తప్పు అని అనటం లేదు. కార్తీక్ నాకు తెలీదా మీరు ఎందుకు ఇదంతా చేశారు? బరువు బాధ్యతలంతా మామయ్య గారు చూసుకుంటున్నారని కదా మీరు ఇవన్నీ చూస్తున్నారు. అత్తమ్మకి అన్ని విషయాలు మామయ్య గారు అర్థమయ్యేలా చెప్తారు అని సర్ది చెప్పింది సమీర. మాట్లాడలేదు కార్తీక్. ముందు నుంచి సుమిత్ర గారు తన విషయంలో ఎంత ప్రేమగా ఉండేవారు అన్నీ తలుచుకొని బాధపడ్డాడు. రోజు కంటే ముందుగా లేచి కార్తీక్కి లంచ్ బాక్స్, టిఫిన్ అన్నీ సిద్ధం చేసి తను రెడీ అయింది. అప్పటికే టైం 8. నరేష్ గారు సుమిత్ర బయటే కూర్చున్నారు. ఇంతలో కారు వచ్చింది. ఈ టైంలో మన ఇంటికి కారు వచ్చింది ఏంటండి తెలియక అడిగింది సుమిత్ర. సమీర ఊరు వెళ్తుంది కదా, ఒక్కతే జర్నీ ఏం చేస్తుందని కార్తీక్ పెట్టించాడు. ఏంటి కారు పెట్టించాడా? నమ్మలేక ఆశ్చర్యంగా అడిగింది. అవును, ఏమైంది? ఆ రోజున వీడికి సంబంధం చూడ్డానికి వెళ్తే ఆటో పెట్టించి చేతికి 2000 ఇచ్చాడు. ఇంటికి రాగానే లెక్కలు కూడా వేశాడు, మర్చిపోయారా? గుర్తు చేస్తూ అంది. నేనెలా మర్చిపోతాను, అయినా వాడి తప్పేముంది, ఆ మాత్రం బాధ్యతగా వాడు ఉండబట్టే ఈ రోజున ఒకరి దగ్గర చేయి చాపకుండా బ్రతుకుతున్నామన్నారు. అవును, కాదని అనటం లేదు, కానీ మనకో న్యాయం ఆవిడకో న్యాయం. తల్లిదండ్రులు ఆటో వెళ్ళాలి, పెళ్ళం మాత్రం కారులో వెళ్ళాలి. ఎంత వచ్చిందండి ఇద్దరికి? కోపంగా అంది. వాళ్ళకి ఎక్కడొచ్చింది? నీకొచ్చింది మాయరోగం. ఈ మధ్యన ప్రతి చిన్న విషయానికి గొడవ పెట్టాలని చూస్తున్నావు. ఏంటో నీ పద్ధతి నాకేం అర్థం కావటం లేదు. నైట్నే కదా తిట్టాను అని కసిరారు. ఎప్పటికైనా మీకు నేను, నాకు మీరు తప్ప కార్తీక్ మనల్ని ఏం చూడ్డు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి సైలెంట్ అయింది. అత్తమ్మ, మామయ్య వెళ్తాను, జాగ్రత్తగా వెళ్ళుమా, వెళ్ళగానే నాకు ఫోన్ చేయండి సుమిత్ర. సరే అత్తమ్మ, మీ ఇద్దరు టిఫిన్ చేయండి అని చెప్పి బయటికి వచ్చింది. కార్తీక్ ముఖం అప్పటికే డల్ అయింది.
జాగ్రత్త కార్తీక్, నువ్వు జాగ్రత్త అని చెప్పి ఆమె వెళ్ళే వరకు బయట ఉండి లోపలికి వచ్చాడు. నాన్న టిఫిన్ పెట్టినా? పెట్టుమా, ఆఫీస్ అవుతుందని డైనింగ్ దగ్గర కూర్చొని ఫోన్కి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేశాడు. 2 రోజులు ఏమి ఉండను, నువ్వు లేకపోతే నాకంతా పిచ్చి పట్టినట్టుంటుంది. రేపు పొద్దున్నే నీ కళ్ళ ముందు ఉంటాను. లవ్ you శ్రీవారు. ఆ మెసేజ్ చూసి నవ్వుకొని టిఫిన్ చేసి సమీరా పెట్టిన లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళాడు. సడన్గా కూతురు చెప్ప పెట్టుకుని వచ్చేసరికి షాక్ అయ్యారు సరోజ మోహన్ గారు. కనకాంబరంగు చీరలో తలనిండా పువ్వులు పెట్టుకొని మహాలక్ష్మిలా నడిచేస్తున్న కూతురుని చూసి షాక్ అయ్యారు. ఏంట్రా వస్తున్నట్లు ఒక మాట అయినా చెప్పలేదు, అంతా బాగానే ఉందా, అక్కడ ఎలా ఉన్నారు అందరూ అంటూ కూతుర్ని ఎంతో ప్రేమగా అడిగారు. అంతా బాగానే ఉంది నాన్న, మీ అల్లుడు అత్తమామయ్య అందరూ బాగానే ఉన్నారు, మీరెలా ఉన్నారు అంటూ నవ్వుతూ అడిగింది. బాగున్నాం తల్లి, సడన్గా వచ్చేసరికి భయం వేసింది మా, కార్తీక్తో కానీ గొడవ పడ్డామేమో అనుకున్నా అన్నారు. అలాంటిది ఏం లేదు నాన్న, చిన్న పని మీద వచ్చా అని అసలు విషయం చెప్పింది. నన్ను జాబ్ చేస్తున్నట్టు కార్తీక్ చెప్పవా? చెప్పను నాన్న, చెప్పను నాన్న, ఆయన ఒప్పుకున్నారు అంటూ నవ్వుతూ అబద్ధం చెప్పింది. ఇంతలో కావ్య రావడంతో ముగ్గురు ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ వాతావరణం అంతా నచ్చింది. సమీరాకి వర్క్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని శాలరీ అవన్నీ మాట్లాడుకుని అగ్రిమెంట్ పేపర్ మీద సైన్ చేస్తుండగా కార్తీక్ని తలుచుకొని, నన్ను క్షమించు కార్తీక్, నీకు తెలియకుండా ఇదంతా చేస్తున్నా అనుకుని సమీర్ కార్తీక్ వర్మ అని సైన్ చేసి కంపెనీ సీఈఓతో అన్ని విషయాలు మాట్లాడింది. పక్కనే కూర్చున్న మోహన్ గారు కూతురుని చూసి మురిసిపోయారు. నాకు పెళ్ళొద్దు ఏమొద్దు జాబ్ చేస్తాను నాన్న అని ప్రతిరోజు ఇంట్లో గొడవ పెట్టుకునే తన కూతురు ఈ రోజున ఒక ఇంటి కోడలయ్యి అన్ని బాధ్యతలు చూసుకుంటూ మరోవైపు జాబ్లో జాయిన్ అవటం ఆయనకి ఎంతో సంతోషం వేసింది. సరే సార్, మీటింగ్స్ ఉన్నప్పుడు ఆఫీస్కి వస్తానని చెప్పి బయటకు వచ్చింది. సమీర ముఖంలో ఎక్కడ లేని ఆనందం. ఇంటికి వెళ్దామా? మీరు వెళ్ళండి నాన్న, కావ్య నేను మహి ఇంటికి వెళ్దాం. సరే జాగ్రత్త అని మోహన్ గారు తన స్కూటీ మీద ఇంటికి వెళ్ళారు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.